మహోన్నతుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. 2025 మార్చి 24వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మత్తయి 27వ అధ్యాయం 25వ వచనం. అందుకు ప్రజలందరూ వాని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండుగాక అనిరి. ఎప్పుడైతే పిలాతు ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని అని చెప్పుచూ తన చేతులను కడుగుకోవడం జరిగాదో, అప్పుడే క్రీస్తుని సిలువ వేయుమని కేకలు వేసిన వారు వెనుకక తగ్గవలెను. అయితే వారు అలాగు చేయక పట్టుదలగల వారై పై మాటలను యుక్తకంఠముతో పలకగలిగారు. ఆయనను సిలువ వేయుడి, సిలువ వేయుడి అని. దానివలన దేవుని కోపం, శాపం వారి మీదికి రాగలిగాది. మా మీదకు, అనగా తండ్రుల మీదకు ఇది అక్షరములా నెరవేర్చబడగలిగాది. క్రీస్తు శకం 70వ ఏట టైటస్ యెరూషలేము యొక్క పట్టణాన్ని ముట్టడి వేశాడు. దేవాలయాన్ని తగులబెట్టాడు. చాలామంది యూదులు చిత్రహింస చేయబడగలిగారు, చెరగా కొనిపోబడగలిగారు. రక్తము చిందించువాని రక్తము చిందించబడును అను మాట నెరవేరునట్లు అనేకులు చంపబడిపోయారు. యూదుల తండ్రులు వారి మీద మాత్రమే కాక తమ బిడ్డల మీదను శాపాన్ని వేసుకోగలిగారు. 1939, 1945 మధ్య జరిగిన రెండవ ప్రపంచ యుద్ధంలో ప్రథమ పాత్ర వహించిన నియంత పేరు హిట్లర్. ఇతడు 60 లక్షల మంది యూదులను ఘోరముగా చంపగలిగాడు. విషవాయువు గదిలో వేలాది మందిని బంధించి వారి ప్రాణాలను తీసివేశాడు. హిట్లర్ ఈ విధంగా చేయడం ఎంత ఘోరం! సిలువ వేయుడి, సిలువ వేయుడిని కేకలు వేసినప్పుడు ఆ నిరపరాధి రక్తం మా మీద మా పిల్లల మీద ఉండుగా కాని తమంతకు తాము శపించుకున్నప్పుడు హిట్లర్ యొక్క కాలములో ఎంత ఘోరం జరిగిపోయాది. నీతిమంతుడైన క్రీస్తు శిలువ మరణమునకు అప్పగించినందున తరతరములుగా తమ దేశాన్ని విడిచి శ్రమలను అనుభవించగలిగారు. నేటి వరకు వారు ఆత్మీయ అంధత్వంలోనే ఉంటున్నారు.
గనుక ఇంకనూ శాపము నుండి వారికి విముక్తి కలగనే కలుగలేదు. రక్తపరాధము నుండి విడిపింపుము అనునది దావీదు విజ్ఞాపన. బెత్షెబాతో పాపము చేసిన దావీదు ఆమె భర్త ఉరియాను చంపించెను. దావీదు తన నోటితో ఈ పని చేసిన వాడు మరణమగునని తాను చెప్పడము జరగగలిగాది. వాడు మరణమునకు పాత్రుడని ఒప్పుకోగలిగాడు. ఆ మనుష్యుడు నీవే అని నాతాను ధైర్యంగా ప్రకటించగలిగాడు దావీదు దగ్గర. రక్తపరాధమునకు పాల్పడిన దోషం అతనికి నీ బెత్షెబాకును పుట్టిన పసివాని మీదికి రాగలిగాది. పాపపు ఒప్పుకోలు చేసిన దావీదు తనను క్షమించమని దేవుడు పిల్లవానిని సజీవునగా ఉండనీయవచ్చునని తలంచి 7 దినములు ఉపవాసముండి ప్రార్థించగలిగాడు. దాని ఫలితముగా మనకు తెలుసు, పిల్లవాడు బ్రతుకలేదు. పాపదోషములు మరియు శాపము యొక్క ఫలితములు తక్కువ అంచనా ఎప్పుడు కూడా వేయనే వేయకూడదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారు, భక్తిహీనులను ఇంటి మీదికి యెహోవా శాపము వచ్చును, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అని సామెతలు 3:33లో మనము చూడగలం. దేవుని యొక్క కుమార్తెగా, దేవుని యొక్క కుమారుడుగా మన యొక్క జీవితంలో ఎక్కడ కానీ పాపాన్ని బట్టి వచ్చే ప్రమాదాలను మనము తప్పించుకోవటానికి ఆ పాపమనేటువంటి జోలికే మనం వెళ్లకుండా ఒక పవిత్రమైనటువంటి జీవితాన్ని మనము జీవించి మన ఎడల దైవ చిత్తం ఏదైతే ఉందో దాన్ని జరగనిచ్చి మనం ఈ భూమి మీద జీవించిన వ్యక్తులం కాగలిగినట్లయితే నిజముగా మన నీతికి తగినట్టుగానే దేవుడు మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడు. లేదని దేవునికి మనం భిన్నమైన రీతిగా మనము జీవించడము ద్వారా దాని వలన మనకు శాపమనేది సంభవిస్తుందని బైబిల్ చెబుతుంది. అటువంటి దుర్భర పరిస్థితి రాకుండా ఉండునట్లు ఆ దేవాతి దేవుని యొక్క దీవెన మనం పొందుకున్నట్లు మనం ఆయనకి ఇష్టాన్ని బట్టి జీవించడం మంచిది. ప్రార్థన. మహోన్నతుడైన మా తండ్రి, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, ఆ రోజున తండ్రి నిరపరాధిగా పిలువబడేటువంటి మీ యొక్క రక్త దోషం మా మీద మా పిల్లల మీద ఉండుగాక అని ఆ రోజున తండ్రి వారు కోరుకున్నట్టుగానే వారు శాపానికి లోనైపోయారు, ఆశీర్వాదాలు పోగొట్టుకోగలిగారు. ఈరోజు వరకు తండ్రి ఆ విముక్తిని పొందుకోలేని పరిస్థితులు. ఆదికాల చరిత్ర నుండి నేటి వరకు చూడగలిగితే ఎంతో ఘోరమైన పరిస్థితి. దేవుని యొక్క బిడలమైన మా జీవితంలో ప్రభా, మేమెక్కడ కానీ తండ్రి మాకు శాపమును మాకు శిక్షను తెచ్చిపెట్టేటువంటివేవి కూడా మా జీవితంలో జరగకుండా ఉండునట్లు నా తండ్రి మా జీవిత విధానం ఒక ప్రత్యేకమైనటువంటి స్థితిలో పరిస్థితుల్లో నడవటానికి తండ్రి మీరు కృపదయచేసి మీ ఆత్మీయతలో తండ్రి మరింతగా మమ్మల్ని బలపరిచి నడిపించుకొనమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.